నమస్కారం, DIVITI NEWSకు స్వాగతం. రాజంపేట పార్లమెంటు సభ్యులు పెద్దిరెడ్డి వెంకట మిథున్ రెడ్డి అరెస్టు అప్రజాస్వామికమని కె.వి పల్లి మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం అక్రమంగా అరెస్టు చేసిన ఎంపీ మిథున్ రెడ్డిని విడుదల చేయాలని, లేకుంటే రానున్న ఇరవై తొమ్మిదిలో కూటమి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో ప్రజలు కలిపేస్తారని అన్నారు.
మిథున్ రెడ్డి కడిగిన ముత్యం వల్లే బయటకు వస్తాడని, ఆయన వారికి ఇప్పటి వరకు కూడా పేదల పెన్నిది, రైతు బాంధవుడు, ఎవరు ఏమడిగినా ఎవరు ఏమడిగినా కాదనకుండా ఇచ్చే మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిని ఇప్పటికే మూడు సార్లు ఎంపీగా గెలిస్తే జీర్ణించుకోలేని చంద్రబాబు పెద్దిరెడ్డి కుటుంబంపై కక్ష కట్టి ఆయన్ని ఈరోజు అక్రమంగా అరెస్ట్ చేసి జైలుకి పంపడం జరిగింది. రాష్ట్రమంతా కూడా ప్రజలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఆయన మంచితనం ఏందో ఇప్పటికైనా చంద్రబాబు తెలుసుకొని, ఆయన ఆయన కొడుకు తెలుసుకొని మిథున్ రెడ్డిని వెంటనే విడుదల చేయాలని అందరూ కూడా చెప్తున్నారు. లేకంటే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చే ఎన్నికల్లో బంగాళాఖాతంలో కలిసిపోతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా అక్రమంగా ఒక కేసు ఎయిర్పోర్ట్లో, రేణిగుంట ఎయిర్పోర్ట్లో అక్రమంగా జైలుకు పంపించినాడు. అది కూడా అక్రమం అని తేలిపోయింది. ఇప్పుడు కూడా అక్రమం అని తేలుతుంది. ఆయన ఆయన ఇప్పటికే ఒకసారి పురంధేశ్వరి మీద, ఒకసారి ఆదికేశవ నాయుడు భార్య పైన, ఒకసారి కిరణ్ కుమార్ రెడ్డి మీద, పెద్ద పెద్ద మేధా అఖండుల పైనే గెలిచి ఆయన సత్తా ఏందో చూపించినాడు. కాబట్టి జీర్ణించుకోలేక ఇంత చిన్న వయసులోనే ఈయనకి ఇంత మంచి పేరు ఉంది, ఎట్ట తిరిగి ఈ కుటుంబాన్ని అనగదొక్కేయాలనుకున్నారు. ఈ ఎన్నికల్లో వాళ్ళకంత మెజారిటీ వచ్చి అన్ని సీట్లు గెలిచినా పెద్దిరెడ్డి కుటుంబంలో ముగ్గురు పోటీ చేస్తే ముగ్గురు కూడా విజయం సాధించినారు. అంటే వాళ్ళ మంచితనం ఎంతో మా ఈ జిల్లాలో కాదు, రాయలసీమలో కాదు, రాష్ట్రమంతా తెలుసు. అయినా కూడా ఇది జీర్ణించుకోలేక చంద్రబాబు ఎప్పుడో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చదువుకునేటప్పుడు ఆయన కొట్టాడని కసి మనసులో పెట్టుకొని ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని ఎన్నెన్నో మదనపల్లి కేసు ఒకటి, అటవీ భూములు ఒకటి, ఇవన్నీ కూడా వాళ్ళ మీద పెట్టినారు. అవన్నీ కూడా నిజం కాదని తేలిపోయినా కూడా ఇప్పుడు కూడా ఖర్చు సాధింపుతో ఆయన సాధించాలని జైలుకు పంపించినారు. కానీ ఆయన ఎప్పటికైనా కూడా కడిగిన ముత్యం వల్లే బయటకు వస్తాడు, మళ్ళా ప్రజల్లో నిలుస్తాడు. తెలుగుదేశం ప్రభుత్వాన్ని భూస్థాపితం చేస్తారు వాళ్ళు. పెద్దిరెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి అంటే సామాన్యులు కాదు, ఆ కుటుంబం పేదల మనుషులు, పేదల పెన్నిది, పేదలు పిలిస్తే పలుకుతారు కార్యకర్తలకు. కాబట్టి ఈరోజు కూడా పేదల ఆ నియోజకవర్గంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా బాధపడుతున్నారు పెద్దిరెడ్డిని, మిథున్ రెడ్డి గారిని జైల్లో పెట్టిన దానికి. ఇప్పటికైనా కూడా వీళ్ళు తెలుసుకొని నిజమెంతో తెలుసుకొని లేని కేసులు వీళ్ళు అన్యాయంగా అధికారులను బెదిరించి తప్పుడు వాంగ్మూలాలు ఇప్పించి ఆయన జైలు పంపించడం చాలా తప్పు. ఎప్పటికైనా చంద్రబాబు కానీ వాళ్ళ కొడుకు కానీ తెలుసుకోవాలని వాళ్లకు తెలియజేస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నాం.
నిరసన నిరసన వ్యక్తం చేస్తారు.